హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే అసలు చాలా పని చేశాను. పని చేసిన ఫీలింగే లేదు, ఖాళీగా ఉన్నాను రోజంతా అన్నట్టుగా అనిపించింది అనమాట. అలా అవ్వడానికి రీజన్ ఏంటంటే, ముందు రోజు రాత్రి నేను త్వరగా పడుకున్నానండి. టెన్ థర్టీ కల్లా నిద్రపోయాను. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే నాకు మెలకువ వచ్చేసింది అనమాట. సరే ఇంకా వీడియోస్ ఎడిటింగ్ అవి ఉంది కదా, మార్నింగే లెగిసిపోదామని నేను లెగిస్తే నాతో పాటు పిల్లలిద్దరు కూడా నిద్ర లెగిసిపోయారండి. ఇంకా వాళ్ళని పడుకోపెడుతూ నేను వన్ అండ్ హాఫ్ అవర్ వాళ్ళ దగ్గరే కూర్చుని వీడియో ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి ఎంతసేపు అయినా కూడా షాను పడుకోవట్లేదు అనమాట. మను నిద్రపోయింది కానీ ఇంకా షాను ఆకలేస్తుంది అన్నదనేసి సెవెన్ కల్లా బ్రేక్ఫాస్ట్ అయితే వంట చేసేసానండి. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పిండి దోశల పిండి రుబ్బింది ఏమీ లేదు. సో అందుకనేసి కూరగాయలు నా దగ్గర ఉన్న మట్టుకి వేసి నేనైతే ఎర్నోక ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మా తమ్ముడు కూడా కాలేజీకి వెళ్ళాలి అనేసి మార్నింగే టిఫిన్ తినేసి వెళ్ళిపోతానన్నాడు. ఇంకా మా ముగ్గురు కోసం అయితే నేను ఉప్మా అయితే చేస్తున్నానండి. మను అయితే హాయిగా నిద్రపోతుంది. ఇది ఇలాగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, వీడియోకి బాగుంటుంది అనేసి ఇలా అయితే వేసాను అనమాట ఆ ఫ్రైయింగ్ ప్యాన్లోని. సో ఇంకా కూర అయితే వండుతున్నానండి. మార్నింగ్ నేను ఫైవ్ ఓ క్లాక్కే లెగిసిపోయాను. ఇంకా ఫైవ్ ఓ క్లాక్కి లేవడము నాకు చాలా టైం దొరికింది కదా, పనులన్నీ కంగారు హడావిడి ఏమీ లేకుండా పూర్తి చేసుకున్నాను. ఇంకా చాలా ఖాళీ టైం అయితే నాకు దొరికిందనమాట. సో ఈరోజు ఈ వ్లాగ్ అయితే ఇంట్లో పనులు ఎలా చేసుకున్నాను, తర్వాత పిల్లలతో ఎలాగ క్వాలిటీగా టైం స్పెండ్ చేశాను అన్నది ఈరోజు ఈ వ్లాగ్లో అయితే మీరు చూస్తారండి. అండ్ నేను మీకు కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదా మార్నింగే, ఈరోజు ఒక అనౌన్స్మెంట్ ఉంది అనేసి. సో దాని గురించి నేనైతే మీ దగ్గర నుంచి సలహాలు తీసుకోవాలి అనుకుంటున్నాను. చాలా కన్ఫ్యూజన్గా ఉంది నాకు ఈ విషయంలోని అదనమాట. ఇంకా నేను షాను ఇద్దరము బ్రష్ అయితే చేసేసుకున్నామండి. ఇంకా ఉప్మా రెడీ అవుతుంది. ఈ లోపల మా తమ్ముడు కూడా లేచి ఆడు స్నానం చేసేసి వచ్చేసాడు. ఇంకా మేము అందరము కలిసి కూర్చుని అయితే టిఫిన్ చేసేసాము. మను అయితే ఇంకా తెగ నిద్రపోతుంది అనమాట. ఇంకా సెలవులే కదండి, ఇంకొక టెన్ డేస్ ఆగితే స్కూల్స్ మొదలైపోతాయి కదా పిల్లలకి అనేసి నేను నేను కూడా ఇంకా పిల్లల్ని మార్నింగే లేవట్లేదండి, పడుకొనిస్తున్నాను. ఇంక ఇదిగోండి ఉప్మా అయితే మాత్రము రెడీ అయిపోయింది. ఈరోజు ఉప్మా చాలా తాయితీగా చేశానేమో, మంచి టేస్టీగా వచ్చింది. వేరుశనగ గుళ్ళు అయితే వేపించి పక్కన పెట్టేసుకుని చివర్లో ఇలా వేసానండి. ఇంకా కొన్ని వేరుశనగ గుళ్ళు సెపరేట్గా పెట్టాను, మను తింటుంది అనేసి. సో టేస్టీ టేస్టీగా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. టిఫిన్ తినేసాక షాను అయితే నిద్రపోయిందండి. ఇంకా నేను ఎడిటింగ్ చేసిన వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇస్తూ కూర్చున్నాను లెవెన్ థర్టీ వరకు. ఇంకా లెవెన్ థర్టీకి మళ్ళీ వంటగదిలోకి వచ్చానండి. వంటగదిలోకి వచ్చి ఇంకా వంట అయితే చేస్తున్నాను అనమాట. లెవెన్ థర్టీకి స్టార్ట్ చేశాను. చాలా స్లోగా వంట మొదలు పెట్టానండి. కంగారు ఏమీ లేకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని తాయితీగా కుక్ చేస్తున్నాను. ఈ వంట అంతా పూర్తి అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయ్యిందనమాట. అయితే ఇంక ఈరోజు నేను కూర అయితే మాత్రము ములక్కాడ, టమాటా, కోడిగుడ్లు ఇగురైతే పెడుతున్నాను. ఎప్పుడు పులుసే తింటున్నాం కదా, ఈరోజు గ్రేవీ కింద కాకుండా I mean పులుసు కింద కాకుండా గ్రేవీ కింద వండుదామనేసి కూర అయితే ఇగురు కింద పెడుతున్నానండి. అందుకనేసి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసాను.
ఈ ములక్కాడ టమాటా కూర కూడా చాలా బాగా వచ్చింది. ఒక పక్కేమో నేను ఆల్రెడీ మార్నింగే గుడ్లు పొయ్యి మీద పెట్టేశానండి. అవి అవి మరిగిపోయినాయి, I mean గుడ్లు ఉడికిపోయినాయి, పక్కన పెట్టాను. ఇంకొక స్టవ్ పైన ఏమో నేను అన్నం కడుగు పెట్టాను. ఇంకొక పక్కేమో కూర అయితే వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు అవి మగ్గుతున్నాయండి. సో కూర అయితే మాత్రము చెప్పాను కదా, కోడిగుడ్లు ములక్కాడ టమాటా అయితే వండుతున్నానండి. ఇలా నేను వంట చేస్తూ ఉండగా షాను ఏడుస్తూ వచ్చిందండి కింద నుంచి. నాకు ఎంత కంగారు వచ్చేసిందో, ఎందుకు ఏడుస్తుంది పిల్ల, ఎందుకు ఏడుస్తుంది అనుకుంటే షాను ఫింగర్స్ అంట తలుపు మధ్యలో పెట్టిందంటండి. వాళ్ళ ఫ్రెండ్ చూసుకోకుండా తలుపు వేసేసిందంట. టూ ఫింగర్స్ అండి, అంటే మిడిల్ ఫింగరును రింగ్ ఫింగర్ పక్కన ఉంటుంది కదా, ఆ టూ ఫింగర్స్ తుక్కు అయిపోయినాయండి. నేను అసలు తట్టుకోలేకపోయాను, నా ప్రాణం మెల్లమెల్ల ఆడిపోయింది షానమ్మ ఏడుస్తుంటేని. నేను చాలాసేపు చూడలేకపోయానండి. నేను ఏంటోనండి రక్తాన్ని డైరెక్ట్గా నా కళ్ళతో చూడలేను. మెయిన్గా నా పిల్లలకి, మా ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఇలా దెబ్బ తగిలినప్పుడు అస్సలు నా ప్రాణము ఇదైపోతుంది అనమాట, అస్సలు చూడలేను. నేను షాను చేతికి దెబ్బ ఎలా ఉంది అన్నది ఇప్పుడు కూడా చూడలేకపోతున్నానండి. అవి మొత్తము దాని చేతులు ఫింగర్స్ ఉంటాయి కదా, అవి మొత్తం గులాబీ రంగులోకి మారిపోయి వెనకాల గోరు వైపు స్కిన్ అంతా కొట్టుకుపోయినట్టు ఊడిపోయిందండి. వాళ్ళ ఫ్రెండ్ చూసుకోకుండా ఫింగర్స్ తలుపులో పెట్టి చెప్పులు వేసుకుంటుందంటండి. గోడని ఇలా పట్టుకుంటుంది కదా సపోర్ట్ కిందని, ఈ లోపల వాళ్ళ ఫ్రెండ్ డోర్ వేసేసిందంట. చాలా గట్టిగా ఫింగర్స్ నలిగిపోయినాయి. నాకు ఎంత బాధేసిందో. షాను అయితే ఈరోజు పనంతా చాలా త్వరగా అయిపోయింది కదా, పిల్లలతో మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేద్దాం అనుకుంటే అది కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్ మొదలెట్టిందండి ఏడుపు, ఈ నొప్పి, బాధ, మంట అంటూను. అలా వన్ థర్టీ వరకు పాపం ఏడుస్తూనే ఉంది. అదొక దెబ్బ అంటే మళ్ళీ నేను పాలుకి వెళ్ళమనేసి పంపిస్తే పాలు నుంచి వస్తూ వస్తూ మెట్ల పై నుంచి జారిపోయి పడిపోయిందంట. మళ్ళీ పేచీ మొదలు పెట్టేసింది. ఈ రోజంతా పిల్ల పేచీతోనే గడిచిపోయిందేమో నాకు రోజు అనిపించిందండి. ఇంకా దా ఓ పక్క దాన్ని ఊరుకోపెడుతూ దాన్ని సముదాయిస్తూ నేనైతే ఇంక వంట పని అయితే చేసుకుంటున్నానండి. ఇంకా షాను అయితే ఇంకా పేచి ఏడ్చి ఏడ్చి ఇప్పుడే ఆపింది. ఇంకా చూసారు ఎలా ఏడుస్తుందని అని ఎక్కిక్కి అలాగా ఏడుస్తుంది అనమాట. ఇంకా సరే అనేసి రా నీకు జడ వేస్తాను, నిన్న తల స్నానం చేయించాను కదండి పిల్లలకి, ఇంకా జడేస్తాను రామ్మ అనేసి తీసుకొచ్చి తలకైతే నూనె రాస్తున్నాను అనమాట. ఇంకా నేను నిన్న తలస్నానం అంటేనంటే నెక్స్ట్ డేకి నూనె పెట్టేస్తానండి పిల్లలకి, అస్సలు అలాగా తల ఉంచను అనమాట. ఇంకా కొంచెం పిల్లలు ఎదిగారనుకోండి వాళ్ళు నూనె పెట్టుకోరు, ఇంకా అట్లీస్ట్ ఇప్పుడైనా వాళ్ళకి నూనె అవి పెట్టాలి కదా అనేసి పెడుతున్నాను. నేనేంటి ఇలా ఉన్నానని అనుకోకండి, నేను ఎలా ఉన్నాను అనేసి ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేస్తేనే చూశాను. నేను నైట్లు పడుకున్నప్పుడు చేతికి గాజులు అయితే తీసేసి పడుకుంటానండి. ఎందుకంటే ఒక చేతి మీదేమో షాను పడుకుంటుంది, ఒక చేతి మీదేమో మను పడుకుంటుంది. గాజులు గుచ్చుకుపోతున్నాయి గుచ్చుకుపోతున్నాయి అని మను ఒకటే పేచి పెడుతుంది అనమాట. అందుకనేసి గాజులు అయితే రిమూవ్ చేస్తానండి. మార్నింగ్ లేచేటప్పుడు పిల్లో దగ్గర పెట్టుకున్న గాజులు తీసుకుని చేతికి వేసుకుంటాను. అందులో ఒక గాజు ఎక్కడ పెట్టేశారో కనిపించట్లేదు ఈ పిల్లలు. ఇక నెక్స్ట్ బొంత అయితే మాత్రం స్నానం చేసినప్పుడు తీసి బాత్రూంలో వదిలేసినట్టున్నాను, ఇందాక వేసుకోలేదు, ఇప్పుడు వేసుకున్నాను అనమాట.
ఇంకా స్నానం అవి చేసేసిన తర్వాత పిల్లలకి జల్లవి వేసేసానండి. తర్వాత నేను కూడా నేను తలస్నానం చేశాను కదా, ఫుల్గా నూనె అయితే పెట్టేశాను. పెట్టేసుకున్నాక ఇంక బొట్టు పెట్టుకోవడం మర్చిపోయాను అనమాట. ఇంకా పిల్లలకి ఆకలిస్తుంది అన్నారనేసి వాళ్ళకి ఇంకా వేడివేడిగా అన్నం అయితే తినిపిస్తున్నాను. కూర ఇప్పుడే అయ్యిందండి, కూర కట్టేశాను. ఇంకా వాళ్ళకైతే నేను అన్నం తినిపిస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఈరోజు దెబ్బ తగిలింది కదా, నేను ఇంకా మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళను, నేను తన దగ్గరికి వెళ్ళి ఆడుకోను అనేసి అంది. మొత్తం టైం అంతా నాతోనే స్పెండ్ చేశారండి, ఇంట్లోనే ఉన్నారనమాట ఈరోజు. ఇంకా మను అయితే మాత్రం తాయితీగా లేచిందండి ఈరోజు. మను నిద్రలేసేసరికి టెన్ థర్టీ అలా అయింది. ఉప్మా ఉంచాను, కొంచెమే తిన్నది, మిగతాది అలా వదిలేసింది అనమాట. ఇంకా అన్నం అయితే కోడిగుడ్డు వండానంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. సో ఇంకా పిల్లలిద్దరికీ అన్నం అయితే తినిపిస్తున్నాను అనమాట. ఈ లోపలని ఎవరో ఫోన్ చేశారండి, వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ పిల్లలకైతే అన్నం అయితే తినిపిస్తున్నాను అనమాట. పిల్లలిద్దరికీ తినిపించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా అన్నం అయితే తినేసానండి. తర్వాత అయితే ఇంకా గిన్నెలు తోమాలి. సో ఫస్ట్ అయితే ముందు రోజు తోముకున్న గిన్నెలన్నింటినీ సర్దుకుంటున్నాను. ఇక్కడ గిన్నెలు తోముకుంటూనే నేను మీకు ఒక అనౌన్స్మెంట్ అన్నాను కదండి, దాని గురించి అయితే చెప్తాను. నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేశానండి. అంటే ఛానల్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా గ్రోత్ చేయాలి అని ఇలా యూట్యూబ్లోనే చాలా వీడియోస్ చూస్తున్నప్పుడు కొంతమంది క్రియేటర్స్ వీడియోస్ చూశాను. అప్పట్లో వాళ్ళు గివ్ అవే అనేసి ఒకటి పెట్టేవారు అనమాట. అసలు నాకు స్టార్టింగ్లో అర్థమయ్యేది కాదు, ఏంటి గివ్ అవే ఏంటి గివ్ అవే అనుకునేదాన్ని. ఎందుకంటే వాళ్ళు చాలా కండిషన్స్ అయితే పెడుతూ గివ్ అవే పెట్టేవారు అనమాట. అయితే అప్పుడు నాకు అర్థమయ్యేది కాదండి. తర్వాత తర్వాత తెలిసిందనమాట, గివ్ అవే అంటే మన ఆడియన్స్కి మనం ఏమైనా గిఫ్ట్లు పంపించడం లాంటిది అనేసి తర్వాత అర్థమైంది. అప్పుడు నేను ఛానల్ కనుక పెడితే ఏదో ఒక రోజు నేను కూడా అలాగా నా ఆడియన్స్కి గివ్ అవే ఇచ్చే రేంజ్కి వెళ్ళాలి అని అనుకున్నానండి. అయితే ఇలా గివ్ అవే ఇవ్వాలి అన్నది ఎప్పటి నుంచో కోరిక. కాకపోతే ఒక భయంతో నేను వెనకడుగు వేస్తూ వచ్చానండి ఇన్ని రోజులును. ఆల్రెడీ నేను మీకు ఒకసారి చెప్పాను కదా, నాకు గివ్ అవే ఇవ్వాలి అని ఉంది, కానీ నేను గివ్ అవే అందరికీ ఇలా ఇంటికి పంపించలేను కాబట్టి నేను నా ఆడియన్స్ పేరు చెప్పి, నా సబ్స్క్రైబర్స్ పేరు చెప్పి నేనైతే ఫుడ్ డొనేషన్స్ లాంటివి చేస్తున్నానండి అని మీకు చెప్పాను కదండి. అయితే నాకు అలాగ చేసినా అంత సాటిస్ఫాక్షన్ రావట్లేదండి. ఎందుకంటే నాకు మీకు డైరెక్ట్గా ఏదైనా ఒక గిఫ్ట్ పంపిస్తే బాగుండు అని అనిపిస్తుంది. అయితే ఒక భయం వల్ల నేను ఇన్ని రోజులు ఆగిపోతూ వస్తున్నాను. ఈవెన్ ఇప్పటికీ నాకు మీకు పంపించడం అది కరెక్టా కాదా, దీనివల్ల ఏమన్నా అదర్ నెగిటివిటీని నేను ఏమైనా ఫేస్ చేయాల్సి వస్తుందా అన్నది నాకు భయము. అదేంటంటే ఇప్పుడు నాకు సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు కదండి, లైక్ నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేలు వరకు మనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను ఈ నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల్లో నేను ప్రతిరోజు వ్లాగ్ పెట్టాను అంటే ఒక ఇరవై వేలు ముప్పై వేలు మహా అయితే ఒక అరవై డెబ్బై వేలు వరకు వ్లాగ్ని చూస్తూ ఉంటారు కదా.
ఇందులో మనకి రెగ్యులర్ వ్యూవర్స్ ఎంతమంది అన్నది మనకైతే తెలీదు. మరి ఇప్పుడు నేను గివ్ అవే అనౌన్స్ చేశానే అనుకోండి, ఇందులో నేను ముప్పై నలభై వేలకి నేను పంపించాలి అంటే నా వల్ల కాదు కదా. ఇప్పుడు అలాగని నేను అందరికీ పంపించకుండా ఒక పది పదిహేను మందికి పంపించాను అంటే మిగతా వాళ్ళు హర్ట్ అవుతారేమో, ఏంటి భవానీ నీ వీడియోస్ ఆ పది పదిహేను మందే చూస్తున్నారా, మేము చూడట్లేదా, మాకెందుకు పంపించలేదు అనేసి నా మీద ఏమన్నా అలుగుతారేమో అనేసి నాకు భయం వేసి ఇన్ని రోజులు నేను ఇవ్వనా వద్దా, మనము గివ్ అవే అనౌన్స్ చేద్దాము వద్దా అని భయపడుతూ ఉన్నానండి. కానీ నాకు అట్లీస్ట్ ఒక ఇరవై ముప్పై మందికైనా మనం ఏమైనా పంపిస్తాము, వాళ్ళకి భవానీ పంపించిందన్న ఒక గుర్తుంటుంది కదా అని అనిపిస్తుంది. ఎట్ the same time అయ్యో ఇరవై ముప్పై వేల మంది మన వీడియోస్ చూస్తారు కదా, అందులో ఇరవై మందికి ముప్పై మందికి పంపిస్తే మిగతా వాళ్ళు ఫీల్ అవుతారు కదా అన్న భయం ఒకటి ఉంది. సో నాకు ఏం చేయాలి ఏంటి అన్నది ఏం అర్థం కావట్లేదండి. మీరు చెప్పండి ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అన్నది. ఇక నెక్స్ట్ ఇంకొకటండి, ఒకవేళ గివ్ అవేనే అనౌన్స్ చేశానే అనుకోండి, నేను గివ్ అవే ఇస్తాను అనేసి, అప్పుడు మరి నేను అవి మీ వరకు నేను ఎలా పంపించాలి అంటే మీరు నాకు అడ్రస్ ఇస్తే నేను కొరియర్ చేయడమా? అలా చేయాలి అంటే నేను మొత్తం నా పర్సనల్ డీటెయిల్స్ అన్నీ నేను షేర్ చేయాల్సి వస్తుంది కదండి, అది నాకు సేఫ్టీ కాదు. మీకు తెలుసు మా హస్బెండ్ ఏ టైంలో డ్యూటీకి వెళ్తారు, ఏ టైంలో ఇంట్లో ఉంటారు అన్నది మనకు అంతగా తెలీదు. నేను నా పర్సనల్ డీటెయిల్స్ అన్నీ నేను అడ్రస్లు రాసి అలా గివ్ అవేకి మీకు ఇంటి వరకు పంపించడం నాకు అంత సేఫ్ అని అనిపించట్లేదు, అదొక భయం ఉంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఒకటి అడ్రస్లు పంపిస్తే నేను కొరియర్ చేయడము, ఇంకో లేదు ఇంకొకటి ఏంటంటే మీ అడ్రస్లు నాకు ఇస్తే నేను డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చి నేను మీ ఇంటికి వచ్చి ఆ గిఫ్ట్ని ఇవ్వడము ఇలా అనమాట. సో ఎలా చేయాలి ఏంటి అన్నది నాకైతే అర్థం కావట్లేదు. బట్ అట్లీస్ట్ ఒక ట్వంటీ నుంచి థర్టీ మెంబర్స్కి అయితే ఇస్తే బాగుంటుంది అని నా మనసుకైతే ఉందండి. మరి ఇది ఎంతవరకు కరెక్టు కాదు అన్నది నాకైతే నేను ఏమి తేల్చుకోలేకపోతున్నాను. ఇదే విషయాన్ని మా ఆయనకి చెప్తే నీ సబ్స్క్రైబర్స్ని అడుగు, వాళ్ళే నీకు బోలు సలహాలు ఇస్తారు అనేసి అన్నారండి. సో మీ సలహాని తీసుకుందాము అనేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట. గివ్ అవే ఇస్తే మంచిదా కాదా, అసలు గివ్ అవే ఎలా పెడితే బాగుంటుంది, నాకు సేఫ్టీ ఉండాలి అండ్ మీ వరకు ఆ గిఫ్ట్ చేరాలి, మీరు అడ్రస్ ఇస్తే నేను మీ ఇంటికి రమ్మంటారా, ఏది చేస్తే బాగుంటుంది అన్నది మీరు నాకు కొంచెం అయితే కామెంట్స్లో చెప్పండి. ఇంకొక విషయం అండి, అప్పట్లో నేను వీడియోస్ చూసినప్పుడు గివ్ అవేకి చాలామంది చాలా కండిషన్స్ పెట్టేవారనమాట. అంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ప్రతిరోజు ఆపకుండా ప్రతిరోజు కామెంట్ పెట్టాలి, అప్పుడు నేను లక్కీ డ్రా తీసుకుని నేను మీ నేమ్ని సెలెక్ట్ చేస్తాను, లేదా ఒక పజిల్ ఇస్తాను, ఈ పజిల్ని సాల్వ్ చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ మెయిల్లో కానీ చెప్పండి అని ఇలాగా చాలా కండిషన్స్ పెట్టారు. నాకు ఇన్ని కండిషన్స్ని పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదండి. నేను ఇవ్వాలి అనుకున్నది నేను నార్మల్గా సెలెక్ట్ చేసుకుని ఇస్తాను. అయితే నేను సెలక్షన్లో కొంతమందిని అనుకుంటున్నానండి. అంటే ఇప్పుడు నాకు వ్యూస్ అంటే ఇప్పుడు వస్తున్నాయండి, డెబ్బై వేలు వ్యూస్ అంటే ఒక నల్ ఇరవై రోజుల నుంచి వస్తున్నాయి. అంతకు ముందు వరకు ఇరవై ముప్పై వేలు వచ్చాయి. దీనికన్నా ముందు నాకు ఇరవై వేలు సబ్స్క్రైబర్సే ఉన్నప్పుడు నాకు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు వ్యూస్ వచ్చినప్పుడు నాకు ఎవరైతే రెగ్యులర్ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళు నాకు బాగా నేమ్స్తో సహా కొంతమంది గుర్తున్నారండి. సో నేను అలాంటి వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకంటే నాకు ఇరవై వేలు ఉన్నప్పుడు ఇరవై ముప్పై వ్యూస్ వచ్చినా, మూడు వందలు నాలుగు వందలు వ్యూస్ వచ్చినా ప్రతిరోజు కామెంట్ పెట్టే కొంతమంది ఉన్నారు. సో ఇలాంటి పాత మంది ఉన్నారు కదా, అప్పటి నుంచి సపోర్ట్ చేసేవాళ్ళు. సో ఇలా కొంతమంది నేమ్స్ అయితే నన్ను నాకు అలా మనసుకి హత్తుకుపోయి అలాగే ఉన్నాయండి. కొంతమంది ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా కూడా మాట్లాడుతూ ఉంటారు. సో ఇలాగ నేను సెలెక్ట్ చేసుకుందాము, ఫస్ట్ ట్రిప్కి ఒక పదిహేను మందిని సెలెక్ట్ చేసుకుందామని నాకు ఉంది. దీనికోసం నేను మీకు ఎలాంటి కండిషన్స్ పెట్టను. అంటే మీరు నాకు కామెంట్ చేయాలి, మీరు నా వీడియోస్ని లైక్ చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని నా బెనిఫిట్ని అయితే నేను ఆలోచించుకోను. మిమ్మల్ని ఇబ్బంది కూడా నాకు పెట్టాలి అని లేదండి. ఇక నా వరకు నాకు ఎలా ఉంది అన్నది కూడా నేను చెప్తాను. డైరెక్ట్గా మీరు నాకు అడ్రస్ ఇస్తే ఇంటికి వచ్చి ఇద్దాం అనుకుంటున్నాను. అది కూడా మీరు ఎక్కడెక్కడో ఉంటే నేనైతే రాలేను కాబట్టి హైదరాబాదు, చాగల్లు, నరసాపురం సరౌండింగ్లో ఉన్న సబ్స్క్రైబర్స్ నాకు కనుక మీ అడ్రసెస్ని కామెంట్లలో చెప్తే కనుక నేను నరసాపురం వచ్చినప్పుడు కొంతమందికి, అంటే ఒక నలుగురికి, ఐదుగురికి, లేదా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఒక ఐదుగురికి, నా చాగల్లులో ఉన్న ఒక ఐదుగురికి, ఇలా ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకుందాము అనేసి అనుకుంటున్నాను. కానీ ఇందులో ఏంటంటే నేను ఇప్పటి నుంచో ఫాలో అవుతున్న వాళ్ళు ఇందులో ఈ ఊరిలో ఉండకపోవచ్చు. సో ఏం చేయాలి ఏంటి అన్నది మొత్తం కన్ఫ్యూజన్గా ఉందండి. సో మీరు కామెంట్స్ పెట్టండి. నేనైతే ఒక ఫస్ట్ ట్రిప్కి ఒక పదిహేను మందిని అనుకుంటున్నానండి. అంటే ఎవరు అన్నది నాకు తెలీదు, ఒక పదిహేను మందికి ఇద్దాము అనేసి అనుకుంటున్నాను. బట్ ఎవరైతే నిజంగా నీడ్ ఉంటుందో వాళ్ళే కామెంట్ చేయండి, అంటే వాళ్ళే అడ్రస్లు అవి పంపించండి. అంటే ఏంటంటే నేను ఓన్లీ కుక్వేర్ మాత్రమే ఇవ్వాలి అనుకుంటున్నాను. అది కూడా నేను వాడేసి ఎప్పుడు ఎవరికి ఇవ్వదలుచుకోలేదండి. నేను మీకోసం స్పెషల్గా కొత్తవి కొనుక్కుని కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ లైక్ కుక్వేర్స్ అని అవి కూడా ఎక్కువ ఎక్కువ ఇవ్వలేనండి, ఒక్కొక్కటి ఇస్తాను. తర్వాత పిల్లలకి లంచ్ బాక్సెస్ అని లేదా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ లాంటివి నేను పర్సనల్గా కొని మీకైతే ఇద్దామనుకుంటున్నాను. సో ఇది నా ఆలోచన అండి. మరి ఇది నేను ఎలాగ ప్రొసీడ్ అవ్వాలి ఏంటి అన్నది నాకైతే అస్సలు ఐడియా లేదు. అసలు ఇవన్నీ వద్దు భవాని, గివ్ అవే లాంటివి పెట్టుకోకు, నెగిటివ్ అయిపోతావు అని ఉంటే అలాంటివి మీ సలహాలు కూడా నాకు కామెంట్ చేయండి. ఆ కుక్వేర్కి పెట్టే కొనే అమౌంట్ని నేను ఇంకా ఫుడ్ డొనేషన్స్కి, అనాథాశ్రమాలకి ఇవ్వడానికి అలా అయితే యూటిలైజ్ చేసుకుంటాను. కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక్క మాట అయితే నేను మీతో చెప్తానండి. నేను ఈ మాటని చాలాసార్లు కూడా చెప్పానండి. నేను ప్రతి చిన్న విషయానికి చాలా గ్రాటిట్యూడ్ని చూపిస్తూ ఉంటాను. అది మనుషుల పైన అవ్వచ్చు, వస్తువుల పైన అవ్వచ్చు, లేదా న్యాచురల్ రిసోర్సెస్ ఏదైనా కూడా నేను ప్రతి దానికి చాలా గ్రాటిట్యూడ్ అయితే చూపిస్తూ ఉంటానండి.
సో నేనైతే మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, నా సబ్స్క్రైబర్స్ అంటే నాకు చాలా ఇష్టమండి. అంటే నాకు ఎవరైతే రెగ్యులర్గా కామెంట్ చేస్తారో వాళ్ళ నేమ్స్తో సహా నేను గుర్తుపెట్టుకుంటాను అనమాట కొంతమందిని. ఇంకా పర్సనల్గా కొంతమంది ఇన్స్టాగ్రామ్లో అవి మాట్లాడతారు కదా, చాలా ప్రేమను చూపిస్తూ మాట్లాడతారు కదా. నేను మీ పైన నాకు తెలియకుండానే నేను చాలా ప్రేమను పెంచుకుంటానన్నమాట. అంటే మీతో నేను డైరెక్ట్గా మాట్లాడకపోయినా మీ కామెంట్స్ నా మనసుకి అంత హత్తుకుంటాయండి. నేను చాలా మీకు చాలా గ్రాటిట్యూడ్, అది లేకపోతే అది నేను మీకు రుణపడిపోయి ఉంటాను. ఇవి నాకు ఏం తెలీదు ఇలా చెప్తాము, కానీ నాకు మీరంటే ఒక సంథింగ్ స్పెషల్ అన్న ఫీలింగ్ అయితే నా మనసుకి ఎప్పుడూ ఉంటుంది. సమ్టైమ్స్ అనిపిస్తుంది అనమాట, నేను మా ఆయన అనుకుంటాము, మన రిలేటివ్స్ దూర బంధువులైనా దగ్గర బంధువులైనా మన రిలేటివ్స్తో కంపేర్ చేసుకుంటే మన సబ్స్క్రైబర్సే మనకి చాలా ఇంపార్టెంట్ అని నేను మా ఆయనతో అంటాను. ఎందుకంటే నిజంగా మన సొంత వాళ్ళైనా లేదా దూర బంధువులైనా వాళ్ళు మన చూసంత సంతోషపడరండి. కానీ నేను ఏదైనా ఒక చిన్నది అచీవ్ చేశాను, ఇలాగ ఈరోజు ఇది ట్రై చేశాను, చాలా హ్యాపీగా ఉంది అని మీకు ఒక చిన్న కమ్యూనిటీ పోస్ట్ పెట్టినా మీరు మంచి మంచి కామెంట్స్ పెడతారు కదా. కొంతమంది అయితే నువ్వు ఇంకా మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళాలి భవానీ, నువ్వు ఇంకా మంచి పొజిషన్స్కి వెళ్ళాలి, నువ్వు మంచి ఇల్లు కట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆ దేవుడికి ప్రేయర్ చేస్తాను అని ఇలా కామెంట్స్ పెడతారు చూడండి. నిజంగానండి నా ఫ్యామిలీ మెంబర్స్లో దూర బంధువులైనా దగ్గర వాళ్ళైనా కూడా ఇంత మనస్ఫూర్తిగా కోరుకోరేమో. మీరెవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు, జస్ట్ వీడియోస్లో మీరు నన్ను చూస్తారు, కామెంట్స్లో నేను మీరు పెట్టింది నేను చదువుతాను, ఇంతవరకే తెలిసినా కూడా మీరు నా పైన ఇంత ప్రేమను చూపిస్తారు చూసారా, దానికి నేను ఎప్పుడు మీకు గ్రాటిట్యూడ్ని చూపిస్తూనే ఉంటానండి. ఇప్పుడు నేను ఒకవేళ గివ్ అవే ఇచ్చినా నేను ఇరవై మందికి ముప్పై మందికే ఇచ్చినా మిగతా వాళ్ళు తక్కువ అని మాత్రం ఏమీ లేదండి. నేను మీకు ఎంత ఇచ్చినా కూడా నేను మీకు అది తీర్చుకోలేనేమో, నాకు అంత ఫీలింగ్ ఉంటుంది. నేను ఏది మాట్లాడినా నా మనస్ఫూర్తిగానే మాట్లాడతానండి, పై పై నుంచి వచ్చే మాటలైతే కాదు. సో నాకైతే మీకు ఏదో ఒకటి ఇవ్వాలి అన్నది నాకు కోరిక ఉందండి. ఇంకా చాలామంది బయట కలుద్దాము, ఫ్యాన్ మీట్ కింద పెట్టు అంటారు. ఇంత నేను ఎఫర్ట్ చేయగలనో లేదా అన్న ఉద్దేశంతో నేను పెట్టుకోవట్లేదు. బట్ ఏదో ఒక రోజు అది కూడా ట్రై చేద్దాం అనేసి నాకు ఉంటుందండి. చూద్దాము మన జర్నీ ఎంతవరకు కంటిన్యూ అవుతుంది అన్నది కూడా నాకైతే తెలియదు కదా. ఫస్ట్ అయితే గివ్ అవే ఇవ్వాలన్న ఆలోచన ఉంది, దానికి సంబంధించి మీ సలహాలు ఏంటి, గివ్ అవేకి ఏది కరెక్ట్ ప్రాసెస్ అని మీకు అనిపిస్తుంది ఏంటన్నది కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు ఇంట్లో ఉండడము, ఇంట్లో అన్ని పనులు చేసుకోవడము, నేను అందరి కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నానండి. సో మరి కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదని కూడా ఏమీ ఫీల్ అవ్వద్దు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే నాకు కొంచెం టైం ఎక్కువ దొరుకుతుంది కదా, అప్పుడు అందరి కామెంట్స్కి రిప్లై ఇస్తానండి. సో మరి మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. గివ్ అవే ఇవ్వనా వద్దా, గివ్ అవే ఇస్తే మనము ఎలా ఫాలో అవ్వాలి, అంటే నేను మీ ఇంటికి రావడమా లేదా మీరు అడ్రస్ పంపిస్తారా, నేను నా పర్సనల్స్ ఏమీ మీకు షేర్ చేయకుండా, అంటే మా హౌస్ అడ్రస్ ఇవేమీ మీకు షేర్ చేయకుండా నేను మీకు ఎలా పంపించవచ్చు అన్నది మీకు ఏమన్నా ఐడియా ఉంటే కనుక అది కూడా నాకైతే చెప్పండి.
నేను మీకు వ్లాగ్ స్టార్టింగ్లోనే చెప్పాను కదండి, ఈరోజు చాలా ఎర్లీగా నిద్ర లెగిసిపోయాను అనేసి. సో ఈ రోజు ఏంటోనండి, చాలా పనులు పూర్తి చేసినా నాకు ఇంకా బోల్డ్ ఖాళీ టైం అయితే దొరికినట్టు అనిపించింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయి గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ అయితే పిల్లల్ని చాలా బాగా చదివించానండి. పిల్లల్ని ప్రశాంతంగా చదివించినప్పుడు నాకు ఆ డే ఎంత సాటిస్ఫైడ్గా చాలా హ్యాపీగా ముగిసినట్టు అనిపిస్తుందండి. ఇంకా పిల్లల్ని చదివించడం పూర్తయిన తర్వాత నాకు ఓ నిద్ర వచ్చేస్తుందండి, పిల్లల్ని చదివిస్తున్నానే కానీ. నా ఇంకా అలా చదివిస్తూనే అక్కడ పిల్లలు తీసుకొచ్చి ఒక పిల్లో వేశారు. ఆ పిల్లో మీద ఒక హాఫ్ అన్ అవర్ అలా నిద్రపోయాను అనమాట నేల మీదని. ఇంకా కాసేపు పడుకుని లేసేసరికి లోపల పిల్లలు ఆటలాడి కేకలేసేసరికి నాకు ఉలుక్కును మెలకు వచ్చేసిందండి. ఇంకా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాను.
చాలా కామెంట్స్ అయితే వచ్చాయండి. సో ఆ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తున్నాను.
పడుకుని లేచిన తర్వాత కాసేపు అయితే నిన్న పెట్టిన వ్లాగ్కి లిప్స్టిక్ ఎక్కువైపోయింది భవానీ అని కామెంట్ చేశారు.
మెయిన్గా మేకప్కి.
నేను అది ఫస్ట్ టైం వాడానండి, చాలా డార్క్గా అతుక్కుపోయింది అనమాట లిప్స్కి. ఇంక ఈసారి అయితే లిప్ బాంబే యూజ్ చేద్దాంలే అనేసి అనుకుంటున్నాను. సో ఆ కామెంట్స్కి నేను రిప్లైలు ఇచ్చుకుంటా ఇచ్చాను. నేను రిప్లైలు ఇచ్చి కొద్ది కామెంట్స్ వస్తూనే ఉన్నాయండి. అక్కడికే వన్ అవర్ పాటు కూర్చున్నాను కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి. అన్నీ చివరికి ఇవ్వలేకపోయాను అనమాట, ఎందుకంటే లేట్ అయిపోతుంది. ఇంకా నేను వంటగది సర్దుకునే పని పెట్టుకున్నాను కదా అని ఇంకా కిచెన్ అయితే సర్దుకున్నానండి. వంటగదిలో సామాన్లు అవి ఆ డబ్బాలు ఉన్నాయి కదా, వాటిని తీసి పై పైన ఒకసారి తుడిచి మళ్ళీ ఆ కబోర్డ్స్లో దుమ్మవి దులిపేసుకుని మళ్ళీ వాటి ప్లేసుల్లో వాటిని అయితే సర్దేసుకున్నాను. ఇంక ఇవి సర్దిన తర్వాత కొంచెం ఇల్లు దుమ్ము అవుతుంది కదా, మొత్తం ఇల్లు మొత్తాన్ని సాయంత్రం అయిపోయింది కదా అని ఒకసారి అయితే ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ఈ ఇల్లు క్లీనింగ్ పని కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే నాకు కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. సో ఇంకా ఇల్లు అయితే ఇప్పుడు చాలా నీట్గా శుభ్రంగా ఉందండి. ఇంకా నేను పిల్లలకి ఈవినింగ్ అయిపోయింది కదా, పాలు తాగిద్దామనేసి స్టవ్ మీద అయితే పాలు పెట్టానండి.
టైం అయితే పావు తక్కువ ఆరు అవుతుందండి. ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట చేయాలి. వంట కొంచెం లేట్గా చేద్దాంలే అనేసి ఇంకా నేను పిల్లల్ని తీసుకుని పార్క్ దగ్గరికి వెళ్తున్నాను. అంటే పిల్లలు కాసేపు పార్కులో ఆడుకుంటారు, నేను ఒక రౌండ్ వాకింగ్ చేద్దాము అనేసి వెళ్తున్నానండి. ఇంకా పిల్లల చేత అక్కడ డ్యాన్స్ ఒకటి ప్రాక్టీస్ చేపిస్తాను. ఇంట్లో డ్యాన్స్ ప్రాక్టీస్ చేయమంటే సరిగ్గా చేయట్లేదు. అదే పార్కులో అనుకోండి, అక్కడ స్టేజ్లా ఉంటుంది, చాలా బాగా చేస్తున్నారు అనమాట. ఇంకా కాసేపు ఆడుకుంటారు. ఒక సెవెన్ ఓ క్లాక్ వరకు అక్కడ ఉండి అప్పుడు వచ్చి వంట చేద్దాం అనేసి అయితే వెళ్తున్నానండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వాకింగ్కి వెళ్ళేసి అయితే వచ్చేసానండి. వచ్చేసి ఇంకోండి ఫ్రెష్ అయిపోయాను. షాను మనుని స్నానం చేయండి అమ్మా అని బాత్రూంలోకి ఎప్పుడో పంపించానండి. ఆ నీళ్ళతో ఆడుతున్నారు తప్పించి వాళ్ళు అయితే ఇంకా స్నానం చేయట్లేదు. ఇంకా తమ్ముడు ఆకలేస్తుంది అన్నాడు. మార్నింగ్ అయితే ఆడు బయట తినేసాడంటే, ఇంట్లో తినలేదు. ఇంకా ఆకలేస్తుంది అన్నాడు, వాడికైతే అన్నం పెట్టేస్తాను. ఇంకా మాకైతే కూర వండుకోవాలి, ఆడి కోసం మార్నింగ్ చేసిన కోడిగుడ్డు కూర అలాగే ఉండిపోయింది, అది వేసుకుని తినేస్తాను అక్క అంటున్నాడు. ఇంకా మేమైతే బెండకాయ అయితే వండుకోలేండి. ఇంకా పిల్లలు స్నానం చేస్తున్నారు. ఈ లోపల నేను బెండకాయలు అవి కట్ చేసేసుకుంటాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకండి.
నా ఫేస్ మొత్తము మళ్ళీ పింపుల్స్ వచ్చేసి బ్లాక్ మార్క్స్ అయితే పడిపోతున్నాయండి. నేను ప్రతి నెల అబ్జర్వ్ చేస్తున్నాను. ఇంకా పీరియడ్ వన్ వీక్లో వస్తుంది అనగా ఇలాగే వచ్చేస్తున్నాయి అనమాట.
అసలు ఇది వరకు కాలేజ్ డేస్లో ఇలా ఎప్పుడూ రాలేదండి. ఇప్పుడే ఇంతలా వచ్చేస్తున్నాయి పింపుల్స్. పీరియడ్కి బిఫోరు, పీరియడ్ అయిన వన్ వీక్ వరకు ఉండి అప్పుడు తగ్గుతున్నాయి అనమాట. ఇంకోండి కూర అయితే వండేసానండి. ఈరోజు నేను పిల్లలిద్దరినీ తీసుకుని పార్కుకి వెళ్ళాను కదండి. పార్కులో నేనైతే ఒక ఫైవ్ సిక్స్ రౌండ్స్ అయితే వాకింగ్ చేశాను. ఫుల్ స్వెట్ వచ్చేసింది. తర్వాత మళ్ళీ పిల్లలతో నేను హైడ్ అండ్ సీక్ ఆట అయితే ఆడుకున్నాను కాసేపు. తర్వాత పిల్లల చేత ఏమో పార్కులో డ్యాన్స్ ప్రాక్టీస్ చేశానండి. ఈరోజు నా డే అయితే చాలా ప్రొడక్టివ్గా, సాటిస్ఫైడ్గా, హ్యాపీగా అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంక ఇంటికి వచ్చాక వంట అయితే పూర్తి చేసేసానండి. వంట పూర్తి అయిపోయింది. ఇంకా పప్పు అయితే నానబెట్టాను అనమాట ఇడ్లీకి. సో ఇడ్లీ పప్పునైతే రుబ్బుకుంటున్నానండి. ఈ పిండి అంతా రుబ్బేసుకుని నేనైతే వీటిని ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే పెట్టేసుకున్నాను, రేపు యూజ్ చేసేస్తాను కదా అనేసి. తర్వాత అయితే గ్రైండర్ అవన్నీ అయితే నీట్గా క్లీన్ చేసుకుని పడుకున్నాను. ఇదండి ఈరోజు వ్లాగ్.